రాజమండ్రిలో ఉద్రిక్తత, జగన్ బొమ్మకు అంతిమయాత్ర. సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అఖండ విజయం సాధించిన నేపథ్యంలో ఆ పార్టీ rajahmundry నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు తదితరుల ఆధ్వర్యంలో జగన్ బొమ్మతో అంతిమయాత్ర నిర్వహించారు. ఓ దిష్టి బొమ్మకు జగన్ చిత్రాన్ని అతికించి పాడపై ఉంచి స్థానిక తిలక్ రోడ్లో ఊరేగించారు. అక్కడే వీధుల్లో ఉన్న పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు నేతలకు నచ్చజెప్పారు. రాజమండ్రిలో ఉద్రిక్తత, జగన్ బొమ్మకు అంతిమయాత్ర. సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ అఖండ విజయం సాధించిన నేపథ్యంలో ఆ పార్టీ rajahmundry నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు తదితరుల ఆధ్వర్యంలో జగన్ బొమ్మతో అంతిమయాత్ర నిర్వహించారు. ఓ దిష్టి బొమ్మకు జగన్ చిత్రాన్ని అతికించి పాడపై ఉంచి స్థానిక తిలక్ రోడ్లో ఊరేగించారు. అక్కడే వీధుల్లో ఉన్న పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు నేతలకు నచ్చజెప్పారు.